ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ లక్షణాలు మీలో ఉంటే మీరు దేవుని చిత్తమును నెరవేర్చలేరు. అవి ఏవి అనగా, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19-20 వచనములు. నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడివాడును, మాట్లాడుటకు నినాదించువాడును, కోపించుటకు నిదానించిన వాడనై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. మనం ఒక విషయాన్ని గమనించుకుంటే వినటానికి మనము త్వరపడాలి, అది మంచిదైనా చెడ్డదైనా. ఎందుకనగా మంచి విషయం అయితే మనం వింటే ఆ యొక్క మంచితనము మనకు వస్తుంది. మనం చేసే పనుల పట్ల మనం ఆలోచిస్తాం, ఇది మంచిదా లేకపోతే ఎటువంటిదైనా అని. అలానే చెడ్డది ఎందుకు వినాలి అంటే, ఒకవేళ నువ్వు ఆ యొక్క చెడు ఒక మాటను విన్నావంటే, ఓకే, ఒకవేళ ఇది చేయకూడదు, ఇది చెడ్డది అని నువ్వు తెలుసుకోగలుగుతావు. అది నువ్వు తెలుసుకోకపోతే అది చేసేస్తావు. కాబట్టి అది మంచిదైనా చెడ్డదైనా ముందు మీరు వినటానికి ప్రయత్నించండి. వినటం వలన విశ్వాసము కలుగును అని దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. కాబట్టి మనమందరము ముందు విని ఫస్ట్ మొట్టమొదట మనం వినాలి, ఆ తర్వాత దాన్ని గ్రహించాలి, విశ్లేషించాలి. కాబట్టి ముందు వినండి, వినటానికి త్వరపడండి. అది దేవుని వాక్యమైనా సరే, మరి ఏదేమైనా సరే, మీరు మొత్తానికి మొట్టమొదట వినటానికి త్వరపడండి. అలానే రెండవగా చూసుకొస్తే మాట్లాడుటకు మనం నిదానించాలి. ఎందుకనగా మన యొక్క నోరు అనేది జీవపు ఊట అని సామెతల్లో మనకి దేవుడు తెలుపుచున్నాడు. మన యొక్క నోరు అనేది జీవపు ఊట. మనం ఏది మాట్లాడినా కానీ అది నెరవేరుతుంది. కాబట్టి మన యొక్క మాటలు అనేవి ఎదుటి వ్యక్తిని కించపరిచే రీతిగా కానీ, లేదంటే కృషించే రీతిగా కానీ, లేదు మనము ఒక వ్యక్తిని దిగజార్చే రీతిగా మనం మాట్లాడకూడదు. మనం ఎలా మాట్లాడాలంటే తన దీవెనకర మాటలు రావాలి మన నోటి నుంచి. తన దేవుడు దీవించగలడు, దేవుడు దీవిస్తాడు అనే ఒక మాటలు మన నోటి నుంచి రావాలి. ఒకరు బాధలో ఉంటే మనం వెళ్ళి ఓదార్చాలి. అటువంటి మాటలు మనం కలిగి ఉండాలి. అంతేగాని ఎవరన్నా బాధపడుతుంటే వారిని వెక్కిరించటము, అవమానించడము చేసావంటే దేవుడు నిన్ను విసర్జిస్తాడు. సామెతల గ్రంథంలో మనకు 1వ అధ్యాయంలో 26 నుంచి చెప్తున్నాడు మనకి, నీవు ఎప్పుడైతే నాకు మొరపెడతావో అప్పుడు నేను అపహాసిస్తాను అంటున్నాడు. నీవు ఎప్పుడైతే నన్ను వెతుకుతావో నేను అప్పుడు దొరకను అంటున్నాడు. ఎందుకంటారు? ఎందుకంటే నీవు కష్టకాలంలో ఉన్న వారిని నీవు అవమానపరిచి కించపరిచావు కాబట్టి. కాబట్టి నీవేం చేయాలంటే మాట్లాడటకు నిదానించాలి. నువ్వు మాట్లాడటానికి ముందు వినాలి. కాబట్టి వినిన దాన్ని విశ్లేషించి మన యొక్క మాటలు ఎలా ఉన్నాయో మనము జాగ్రత్త కలిగి మాట్లాడాలి. మన మాటలు ఎదుటివారిని కించపరిచే రీతిగా ఉన్నాయా, దీవెనకరంగా ఉన్నాయా మన మాటలు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరు మీ యొక్క మాటలను జాగ్రత్తగా ఉంచుకోండి. మీ నోటి నుంచి బూతులైనను సరస్వతులైనను రాకూడదు, ఎందుకనగా అవి పరిశుద్ధులకు తగవు. మరి మూడవదిగా చూసుకుంటూ వస్తే కోపించుటకు నిదానించాలి. కోపించుటకు ఎందుకు నిదానించాలి అంటే, ఎగ్జాంపుల్గా చూసుకుంటూ వస్తే దేవుడు ఇశ్రాయేలీలు ఎంతకాలం వరకు సనుక్కున్నారు? దేవుడు వారిని 400 సంవత్సరాలకు బానిసలుగా ఉన్న వారిని విడిపించినప్పుడు ఆ ఐగుప్తు నుంచి చివర కనాను వచ్చేదాకా వరకు వాళ్ళు సనుగుతూనే ఉన్నారు. అప్పటిదాకా దేవుడు కాముగానే ఉన్నారు. ఆ తర్వాత ఎప్పుడైతే వారు లిమిట్స్ దాటారో అప్పుడు దేవుడు కోపించాడు. ఆ కోపం ఎంతో కాలం లేదు, సాయంకాలం వరకునే అయిపోయింది. దేవుడు చెప్తున్న వాక్యం ద్వారా నీ యొక్క కోపం అనేది అస్తమయంలోపు అయిపోవాలి. ఒకరిని కొట్టే రీతిగా కానీ, ఒకరిని బాధపరిచే రీతిగా కానీ నీకు కోపం ఉండకూడదు. కోపం అనేది కొంతకాలం వరకే ఉండాలి, పరిమిత కాలం వరకే ఉండాలి. నీ కోపంతో నీ యొక్క బంధుత్వాలను కోల్పోతావు, నీ యొక్క సహోదరులను కోల్పోతావు, నీ యొక్క స్నేహితుల్ని కోల్పోతావు, నీ తల్లిదండ్రులను కోల్పోతావు, నీ యొక్క అమ్మ నాన్నని కోల్పోతావు, నీ యొక్క కుటుంబస్తుల్ని కోల్పోతావు. కాబట్టి నీ కోపం అనేది ఎక్కడా చూపించకూడదు. నీ కోపం అనేది నీలో ఉంచుకోవాలి. అసలు కోపం రాని చోట నువ్వు ఉండాలి. దేవుని వాక్యం నువ్వు చదివితే నీకు కోపం రాదు. దేవునికి నువ్వు ప్రార్థన చేస్తే కోపం రాదు. దేవుని యొక్క పాటలు వింటే నీకు కోపం రాదు, నీకు ప్రశాంతత కలుగుతుంది. దేవుని ఉగ్రత నీ మీద రాకుండా ఉంటుంది. కాబట్టి మనము ఇవన్నీ ఏమేమి అంటే మనము వినటానికి నిదానించాలి, కాదు వినటానికి వేగిరపడాలి, మాట్లాడటానికి నిదానించాలి, కోప్పడటానికి నిదానించాలి. ఇవన్నీ ఉంటేనే మనము దేవుని నీతిని నెరవేర్చగలం. లేదంటే ఎవరైతే వినటానికి నాకు వద్దులే అని దేవుని వాక్యాన్ని నెగ్లెక్ట్ చేస్తారో, లేదంటే మాట్లాడటానికి త్వరపడతారో, మూర్ఖుల్లా బిహేవ్ చేస్తారు. నేను పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అంటారు. అటువంటి వారు మూర్ఖులు, అటువంటి వారిలాగా ఉన్నారు. లేదంటే ఎప్పటికప్పుడు చిన్న చిన్న విషయాలకి కోప్పడుతున్నారు. ఇవన్నీ కనుక మీలో ఉంటే దేవుని చిత్తాన్ని మీరు నెరవేర్చలేరు. అదే దేవుని వాక్యం చెప్తుంది మనకి ఈ దినమందు. ఏమిటి అంటే దేవుని యొక్క చిత్తమును మనము నెరవేర్చాలి. కాబట్టి పై చెప్పిన లక్షణాలు మీలో ఉన్నవే లేదో చూసుకుంటారండి. ఆమెన్.